తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
2024 సంవత్సరం ఫిబ్రవరి మాసం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. చతుర్థ భావంలోనేమో శని భగవానుడు సంచార స్థితి, అంటే అర్ధాష్టమ శని. ప్రశ్నాశాస్త్రాన్ని చూస్తేనేమో ఈ కేతు రాహు సంబంధమైన స్థితిగతులు ఎలా ఉండబోతుంది జీవితం. మరి వృశ్చిక రాశి వారికి ఇది వెరీ ఫేవరబుల్ టైమా కాదా అని అంటే ప్రశ్నాశాస్త్రం ఏం చెప్తుందంటే ఒక విచిత్రవంతమైనటువంటి గ్రహ సంపత్తి కలిగినటువంటి మాసంగా దీన్ని మనం చెప్పచ్చు. ఏమిటా విచిత్రం, ఎలా ఉండబోతుంది జీవితంలో? విజయం అంచుల దాకా వెళ్ళటం, విజయాన్ని సాధించడానికి మళ్ళీ కొన్ని సెకండ్లో కొంతకాలము మళ్ళీ పట్టడం, అంటే మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని చేరుకోవటానికి మరి కాస్త అదనపు సమయం పట్టే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు, గృహ సంబంధమైన స్థితిగతులు అనుకూలవంతంగానే ఉన్నాయి. గృహ సంబంధమైనటువంటి స్థితిగతుల కోసం అవ్వచ్చు. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీరు గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్న ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కాస్త సర్దుబాటు అవ్వటంలో మీరు ఆందోళన పడతారు. అనుకున్నటువంటి సమయానికి అనుకున్నటువంటి విధంగా పని కాకపోవటం, ఒకటి రెండు సందర్భాల్లో వాయిదా పడటం, భగవంతుడు కాలం కలిసి వచ్చినట్టుగా ఒక వ్యక్తి రూపంలో ఏదో రకంగా మీకున్నటువంటి మేధా సంపత్తి చేత, ప్రజ్ఞ చేత ఒక గొప్ప కష్టాన్ని మీరు దాటుతారు. పాత రుణాలు తీర్చేయగలుగుతారు, కొత్త రుణాలు మళ్ళీ చేయగలుగుతారు. మీ సంస్థ అభివృద్ధి పదంలో ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు సానుకూలవంతమైన స్థితిగతులకు కారణమవుతాయి. జీవన గమనంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా శ్రమతో కూడినటువంటి విజయం మిమ్మల్ని పొంచి ఉంటుంది. ఇదివరకు కేవలం ఇష్టంతో కొన్ని పనులు చేసేవాళ్ళు, వేరొకరికి అప్పజెప్పేవాళ్ళు. అలా కాకుండా మీ యొక్క శారీరక శ్రమతో కూడినటువంటి విధి విధానం చేత మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే సానుకూలవంతమైన ఫలితాలకు కారణమై, అనుకూలవంతమై, అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కలిగేటువంటి గ్రహ సంపత్తి కలిగినటువంటి స్థితి ఖచ్చితంగా కనపడుతూ ఉంది.
భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది, అనుకూలత కూడా బాగుంటుంది. పర్యాటక ప్రదేశాలు సందర్శిస్తారు. జీవితంలో మధురానుభూతిని పొందేటువంటి అవకాశం ఉంది. ఇదే సందర్భంలో మీ జీవితంలోకి మీ గతానికి సంబంధించిన ఒక రహస్యమైన వ్యక్తి యొక్క ఆగమనం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఎంతోమందితో పరిచయాలు అవుతూ ఉంటాయి, ఎంతోమంది మన జీవితంలోకి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఒక జీవిత భాగస్వామి మాత్రం జీవిత పర్యంతం మనతో ఉంటారు. కానీ మీ జీవితంలో మాత్రం మీ గత జీవితానికి సంబంధించిన ఒక రహస్యమైనటువంటి వ్యక్తి యొక్క ఆగమనం మళ్ళీ మీ జీవితంలో జరిగే అవకాశం ఉంది. ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి మీ జీవితం నుండి విడిపడ్డ వాళ్ళు, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ ఈరోజు జీవన ప్రయాణంలో మళ్ళీ దగ్గరయ్యే అవకాశం, వారితో మళ్ళీ కలిసి కొన్ని రోజులు సంవత్సరాల్లో మళ్ళీ ప్రయాణం చేయగలిగినటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా సూచించబడుతూ ఉన్నాయి. ఇక్కడే మీ జీవితంలో ఒక పెద్ద మలుపు. ఇటువంటి సందర్భంలో జీవిత భాగస్వాములతో అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలవంతంగా ఉంటుందా, ఎలా ఉండబోతుందంటే మాత్రం ఒక సందిగ్ధకరమైనటువంటి స్థితిగతి కలిగినటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అది మీ అభివృద్ధికి పరాకాష్ఠగా మారేటువంటి అవకాశం కూడా ఉంది. దైనందిన జీవితంలో మిగతా గ్రహాల యొక్క గతులు ఎలా ఉన్నా అర్ధాష్టమ శని ప్రభావం ఒకవైపు, గవ ప్రశ్నను అనుసరించి వచ్చినటువంటి ఫలితాన్ని చూస్తే మరోవైపు చూస్తే సంతానపరమైనటువంటి అంశాలకు అనుకూలంగా ఉన్నాయి. సంతానం అభివృద్ధి పదంలో ఉంటుంది. సంతానం కలగనటువంటి వాళ్ళకు అనుకూలవంతమైనటువంటి సమయం, అదృష్టకరమైనటువంటి సంఘటనలు అనేకం జరగబోతూ ఉన్నాయి. సరిగ్గా సద్వినియోగం చేసుకోగలిగితే కాలం మీకు అత్యంత అనుకూలవంతంగా ఉంది. అర్ధాష్టమ శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం భావన చేయొచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత విపత్కరమైనటువంటి పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకోగలిగిన గొప్ప వ్యక్తిగా మీరు ముద్రపడతారు. అయితే మాత్రం రక్త సంబంధికులు, అన్నదమ్ముళ్ళు, మాతాపితృ సమానమైనటువంటి వ్యక్తుల నుండి మాత్రం మీకు అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో గౌరవం లభించకపోవటమో, వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు మనకు దక్కకపోవటమో, ఎంతో కారణంగా వాళ్ళకి మీకు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు అన్నటువంటివి మరికొంతకాలం కొనసాగటం, ఒక మెట్టు మీరు దిగి వాళ్ళ ఆశీర్వచనం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళ యొక్క కోపం చల్లారకపోవటం మాత్రం ఆందోళనకు కారణమవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వర్ధమాన ప్రపంచంలో ఎప్పుడో మనం చేసినటువంటి కర్మలకి, పొరపాట్లకి ఇప్పుడు మనం కొన్ని బాధలు అనుభవిస్తూ ఉంటాం. మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు, పూర్వీకులు, అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెళ్ళు వీళ్ళ నుండి మరికొంతకాలం ఈ అభిప్రాయ భేదాలు కొనసాగుతాయి. కానీ ఎప్పటికైనా మాత్రం వాళ్ళ అభిమానాన్ని చూరగొంటానన్నటువంటి ఆలోచన చేతనే మీరు ముందడుగు వేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలవంతమైంది. ఊహించనటువంటి విధంగా మీకు పదవీ ప్రాప్తి యోగాలున్నాయి. అసలు పోటీలోనే లేరనుకున్నటువంటి మీ పేరు ఒక ఉన్నతమైనటువంటి పదవికి నామినేటెడ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఆర్థికపరమైన స్థితిగతులు బాగున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సూర్య భగవానుడి యొక్క ఆరాధన విశేషవంతమైన అనుకూలవంతమైన ఫలితాలకు కారణమవుతుంది. అనునిత్యం సూర్యారాధన చేస్తూ ఉన్న ఓం ఆదిత్యాయ నమః అన్నటువంటి మూలమంత్రం చేత సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని వదిలిపెట్టిన సూర్య నమస్కారాన్ని చేస్తున్న యోగదాయకమైన ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు. లక్ష్మీ నరసింహ ప్రభుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి తులసీ దళాలతో కట్టిన మాల తులసి మాలని శనివారం పూట కానీ, అమావాస్యకు ముందొచ్చేటువంటి మాసా శివరాత్రి పర్వదినం రోజు కానీ లక్ష్మీ నరసింహ ప్రభుల వారికి కనుక అందజేయండి. చాలా అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది.